అయితే ఇప్పుడు మనం మాట్లాడే కంటే ముందు నేను జర 5 నిమిషాల కంటే ఎక్కువ తీసుకోను. పెద్దలు మాట్లాడాలా, పూజ్యులు మాట్లాడాలా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవాలయాలు ఎందుకున్నాయి భారతదేశంలో? దేవాలయాలు ఎందుకున్నాయి అని అంటే మనకి చెప్తారు కొంతమంది సెక్యులర్లు ఉన్నారు, అడమైన వాదులు ఉన్నారు, వాళ్ళందరూ ఎట్లా చెప్తారు అని అంటే నేను జర నాటగానే పోతా. ఓకే కదా? ఓకేనా కదా? నాకు మీ తరఫు రెసిప్రొకేషన్ రాకపోతే నేను మాట్లాడా. ఓకే కదా? అడమైన వాదులు అందరూ ఏంటంటారు ఏంటంటే గుడ్లు అంటే సింబల్, రిచువల్ అన్నాడు. అంటే పోవాలా, దండం పెట్టుకోవాలి, రావాలన్నాడు. వాళ్ళందరికీ మేము ఏం చెప్తున్నాం అంటే దేవాలయాలు అన్నది ఓ దండం పెట్టుకొని వచ్చి గంట కొట్టుకొని వచ్చే రిచువల్ కాదు, ఒక ఆధ్యాత్మిక కేంద్రం అది. మనం గుడిలో పోతాం కదా అందరం ఇలా పోయినప్పుడు ఒకడు మూడు ప్రదక్షిణలు చేస్తాడు, ఇంకొకడు 5 చేస్తాడు. నీకు వీసా రావాలంటే 108 ప్రదక్షిణలు చేసిన రోజులు గుళ్ళు ఉన్నాయి. ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? నీకు ఎక్సర్సైజ్ అయితలేదా? ఎక్సర్సైజ్ అయితలేదా? అవుతుంది కదా. భక్తులు వస్తారు కదా, రారా? అక్కడ ఇంటెలిజెన్స్ ఎక్స్చేంజ్ కాదా? అవుతుందా కదా? అంటే వేరే వాళ్ళ లెక్క పోయి మనం వాడు ఏదో మాట్లాడి 5 సార్లు చదివి స్ట్రాంగ్ కదా, మనకంటూ ఒక ఐడియా ఎక్స్చేంజ్ ఉంటది కదా. దాని తర్వాత ఒక మెడిటేషన్ సెంటర్, అక్కడ పోయి మనం ఒక రాతి విగ్రహాన్నో లేకపోతే మనం ఏదో చెక్క విగ్రహాన్నో జస్ట్ విగ్రహ పూజ చేసి వస్తలేము. అక్కడ ఉన్న భగవంతుణ్ణి మనం ఫోకస్ చేసి మెడిటేషన్ చేస్తున్నామా లేదా? భక్తి శ్రద్ధలతో పోతామా లేదా? సో మెడిటేషన్ సెంటర్ అవుతుందా కదా? దాని తర్వాత మంత్రోచ్చారణలు ఎంత ఒక ఎనర్జీని క్రియేట్ చేస్తే మనందరి ఇట్లా అయితే కావా, చేస్తే లేవా? ఇవన్నీ పట్టుకొని కొంతమంది అని అంటారు విగ్రహ పూజ బహిష్కరించాలని. అలా కళ్ళ కాకులు పొడిచినా లేవా? పొడిచినా లేవా? ఇప్పుడు ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే భారతదేశ చరిత్ర తీసుకొని ఇట్లా మనం మాట్లాడితే భారతదేశ చరిత్ర సగటున 1 లక్ష భారతీయులకు సగటున 53 దేవాలయాలు ఉన్నాయి. ఎంత? ఇది నేను చెప్తున్న మాట కాదు, టెంపుల్ ఆఫ్ ఇండియా ORG అక్కడ నుంచి తీసుకొచ్చిన డేటా. ప్రామినెంట్ దేవాలయాలు అంటే ఇప్పుడు ఒక్కొక్క దేవాలయం అనేది పెద్దది చూసుకుంటే ఆనాటి బడ్జెట్ వేసుకొని మాట్లాడితే, ఆనాటి బడ్జెట్, ఈనాటి బడ్జెట్ మాట్లాడతలేను నేను. ఈనాటి బడ్జెట్ అని అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వేసిన బడ్జెట్ అంటలేను నేను, లేకపోతే మన ఎవరు కాంగ్రెస్ వాళ్ళు చేసిన బడ్జెట్ అంటలేను, అట్లా అని చెప్పి ఏ రాజకీయ పార్టీ చేసిన బడ్జెట్ అంటలేను. ఆనాటి బడ్జెట్ తీసుకొని మాట్లాడితే సుమారు 10,000 కోట్లు. ఎంత? ఒక్కొక్క ప్రామినెంట్ టెంపుల్ కాస్ట్ సుమారు 10,000 కోట్లు అనంటే ఒక్కొక్క సంపద మన దేవాలయం ఎంత ఉండే? అట్లా 1 లక్ష భారతీయులకు సగటున మనకు 53 దేవాలయాలు ఉంటే మన తెలంగాణ రాష్ట్రానికి నేను డైరెక్ట్ వస్తా 75 దేవాలయాలు ఉన్నాయి సగటున. ఎంత?
75 దేవాలయాలు ఉన్నాయి, 75 దేవాలయాలు. అయితే మన పెద్ద సార్లు బంగారు తెలంగాణ బ్యాచ్ వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ ఏం చేసిరంటే సింపుల్ గా చెప్తా, స్పీడ్గా చెప్తా. మళ్ళీ నేను చెప్పిన మాట కాదు, నేను చెప్తే సోర్స్ ఏందని అంటారు కదా, ముందే సోర్స్ చెప్తున్నా. 2018లో కాగ్ రిపోర్ట్ ఇచ్చింది. ఎవరు? CAG report. వీళ్ళు చేసే కథలకు అన్నిటికీ వాళ్ళయ్యా కాగ్ రిపోర్ట్ ఏం చెప్పిందనంటే సుమారు తెలంగాణలో 87,235 ఎకరాల భూమి ఉన్నదంట. ఎంత? టెంపుల్ కి సంబంధించి చెప్తున్నా నేను, మన గుళ్ళకు సంబంధించి చెప్తున్నా, ప్రామినెంట్ గుళ్ళకు సంబంధించి చెప్తున్నా, పెద్ద పెద్ద గుళ్ళకు సంబంధించి చెప్తున్నా. చిన్న చిన్న గుళ్ళని నేను కన్సిడరేషన్ కిందకి ఇంకా తీసుకుంటానే లేదు. 87,223 ఎకరాల భూమి ఉంటే 20,124 ఎకరాల భూమిని కబ్జా చేసింది. అందులో 12,616 ఎకరాల భూమిని థర్డ్ పార్టీ వాళ్ళు కబ్జా చేసిర్రు. వీళ్ళు ఎట్లాంటిగా నిమ్మకు నిద్రపోయినట్టు నిద్రపోయారు ఒక్కొక్కళ్ళు. అయితే ఇలా గవర్నమెంట్ కూడా కబ్జా చేసింది. సుఖమైన సొంటిలో లేని ఇలా గవర్నమెంట్ కూడా ఉన్నది. గవర్నమెంట్ 2,100 428 ఎకరాల భూమిని కబ్జా చేసింది గవర్నమెంట్. దేని రూపంలో? గా ఇండస్ట్రీకి ఇస్తా, గీ ఇండస్ట్రీకి ఇస్తా, దానికి ఇస్తా, గీనికి ఇస్తా అని. దురదృష్టం ఎంతుందంటే, దరిద్రం దండయాత్ర చేసిందని అంటారు కదా మనం. మన దురదృష్టం ఎంతుందంటే 87,235 ఎకరాల భూమిలా 59,900 ఎకరాల భూమికి ఇప్పటిదాకా పట్టాదారు పాస్బుక్లు లేవు. ఇప్పుడు ఇలా పట్టాదారు పాస్బుక్లు ఎవరు ఇవ్వాలా అని అంటే ఆ విగ్రహం ఉన్న భగవంతుడే ఆ భూమికి ఓనర్. కరెక్టా కాదా? కరెక్టా కాదా? నిద్రపోతలేం కదా. ఇది మీ ఆస్తులు, మన ఆస్తులు, ఇది మన ఆధ్యాత్మిక సంపద. కరెక్టా కదా? 59,900 ఎకరాల భూమికి ఇప్పటిదాకా పట్టాదారు పాస్బుక్లు లేవు. దానికి తోడు వీళ్ళు ఎండోమెంట్ భూములను రెంట్లకు ఇస్తారు. ఇస్తారా? ఇస్తారా? 50 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ. ఎంత? 50 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ. దాని పాలసీ కరెక్ట్ గా లేదు. అంటే వీడు మన దగ్గర భూమి తీసుకొని మళ్ళా సబ్లీజ్ కి వేరోడికి ఇస్తే దాన్ని రిన్యూవల్ చేయాల్సిన బాధ్యత ఎవరిదండి? దాని బాధ్యత ఎవరిదండి? ఎండోమెంట్ కదా, కరెక్టా? సికింద్రాబాద్ కి సంబంధించిన ఒక భూమిని తీసుకొని అది మనం మాట్లాడితే 107 crores మన లాస్ అయింది. ఎంత? 107 crores మన లాస్ అయింది. ఈ 20,000 ఎకరాల భూమి, సారీ 12,000 ఎకరాల ఏదైతే భూమి మనది పోయింది కదా, దాన్ని లెక్కేసి బుక్ వాల్యూ, నేను మార్కెట్ వాల్యూ కూడా మాట్లాడలేదు, బుక్ వాల్యూ మాట్లాడితే 1096 crores. ఎంత? 1096 crores. ఒళ్ళు మండుతుంది ఏడ తెలుసా? ఇంకొక చెప్తున్నా, ఒళ్ళు ఏడ మండుతుంది తెలుసా? ప్రతి నర నరాల బిందువు అనేటోడికి ఒళ్ళు ఏడ మండుతుంది తెలుసా? నువ్వు భూముల ఆస్తులను ఏడికాడికి కంపౌండ్ చేయకుండా అది చేయకుండా నువ్వు నాశనం పట్టించినావు. కరెక్టా? కరెక్టా?
దేవుడుకున్న బంగారము దగ్గర దగ్గర 92 కిలోస్. ఎంత? తులాలు కాదు, తులాలు కాదు, ఎంత? కిలోలు. 92 కిలోల బంగారము గోల్డ్ బాండ్ స్కీమ్ డిపాజిట్ల కింద ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు పెట్టాలి. ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు పెట్టాలి. పెట్టినరా? పెట్టినరా? పెట్టలే. కాగ్ రిపోర్ట్ ఇగో ఇవన్నీ లెక్కలు తీసి, ఇవి మీకు కావాల్సి వస్తే ప్రెస్ మీడియా నేను మొత్తం ఇస్తా. ఇగో ఇది మొత్తం తీసి మాట్లాడుతుంది. మళ్ళా మనం తీసుకొని మాట్లాడితే సికింద్రాబాద్ కి సంబంధించింది చెప్తున్నా, మీ కళ్ళ ముంగట ఉండేది నేను మాట్లాడుతున్నా. సికింద్రాబాద్ కి సంబంధించినది మాట్లాడితే ఆడ 1,67,000 గజాల భూమిని ఇప్పటి వరకు రెన్యూ చేయక గండి కొట్టిన ఖర్చు మన గండి మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి వచ్చిన గండి ఎంత అంటే 117 crores. ఎంత? 117 crores. ఇంకొక చూడముచ్చటమైన మాట చెప్తా, ఒకళ్ళిద్దరికి భూమి పంచింది ప్రైవేట్ వాళ్ళకు, అలా పేరు తర్వాత చెప్తాం. రవాణా సేన ఎవరిని విడిచిపెట్టదు, ఇంట్లో నేను విడిచిపెట్టది, బయట నేను విడిచిపెట్టదు. కరెక్టా? కరెక్టా? ఇంట్లో విడిచిపెట్టది, బయట విడిచిపెట్టది. రెండు ప్రైవేట్ వాళ్ళకు ఇస్తే దాన్ని గండి పడ్డది. మళ్ళీ మన ఎవరు పడ్డది? అది మన దేవాలయాలకే పడ్డది. పడ్డదా లేదా? ఈ లెక్క ప్రకారం వస్తే ఎందుకు వానరసేన వచ్చింది అని అనేది వీడికని మొదలవుతుంది కథ. మీకు బ్రీఫ్ గా చెప్తా, సింపుల్ గా చెప్తా, స్వీట్ గా చెప్తా. ఫస్ట్ ఏమైందంటే మా లొల్లి లేకుండే కదా, ఎవరు మాకు సజెషన్ ఇష్టం లేకుండే, పెద్ద పెద్ద వాళ్ళు మాకు సజెషన్ ఇష్టం లేకుండే, ప్రీమెచ్యూర్ గా స్టార్ట్ చేసినాం. వానరసేన అనేది ఒక వాట్సాప్ వానరసేన లెక్క స్టార్ట్ అయింది. ఎట్లా స్టార్ట్ అయింది? వాట్సాప్ వానరసేన లెక్క స్టార్ట్ అయింది. దేవాదుల గుట్ట రామనే చెప్పింది ఇప్పటిదాకా. 35 సంవత్సరాల పోరాటము, 33 ఎకరాలు ఇవాళ వానరసేన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి అప్పచెప్పింది. 33 సంవత్సరాల పోరాటము, 33 ఎకరాల భూమిని వానరసేన అప్పచెప్పింది. ఎంత ఘోరాతి ఘోరంగా ఉండేనంటే దగ్గర దగ్గర ఇప్పటి వరకు దాన్ని మళ్ళీ KCR సార్ ఎగ్జిక్యూట్ చేస్తలేడు. అంటే సుమారు వానరసేన సేవ్ చేసిన దేవాలయ భూమి ఇవాళ లెక్క ప్రకారం మార్కెట్ వాల్యూ ఎంత? 120 కోట్ల నుంచి 150 కోట్లు. ఎంత? 120 నుంచి 150 కోట్లు. ఇప్పటికి ఇది ఏమైందనంటే 90 ఇళ్ళని డెమాలిషన్ కి ఆర్డర్ వచ్చిందని చెప్పిండా లేదా? రామన్న చెప్పింది కదా. 90 ఇళ్ళు పోయి సుప్రీంకోర్టులో మళ్ళా ఫైల్ చేసి దానికి ఎవరు కౌంటర్ ఫైల్ చేయాలా? గవర్నమెంట్ చేయాలా అవుతా? దేవాలయ భూములను ఎవరు చూడాలా?
ఎవరు చూడాలి? ఎవరు చూడాలి? వాళ్ళకి ఫైల్ చేసిందా? వాళ్ళకి చేయకపోతే వానరసేన ఫైల్ చేసింది. ఇప్పుడు మీకు చెప్పినా కదా, 20,000 ఎకరాల భూమి కబ్జా అయితే అందులో ఎండోమెంట్ ట్రిబ్యునల్ కి కేసు ఫైల్ చేసింది ఎంత తెలుసా? ఈ డిపార్ట్మెంట్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ 3,488 ఎకరాలకే వీళ్ళు ఫైల్ చేసిరు. అందులో 2,200 ఎకరాలు వానరసేనలో ఫైల్ చేసిరా భయ్. ప్రభుత్వం ఏమైనా చేసిందా? ప్రభుత్వం ఏమైనా కొట్లాడిందా? తెలంగాణ వానర సేన వాట్సాప్ వానర సేనకి తెలంగాణ వానర సేన అయ్యి ఇవాళ రాష్ట్రీయ వానర సేన లెక్క మీ ముంగడికి వచ్చి నిలబడ్డది. రాష్ట్రీయ వానర సేన లెక్క వచ్చినామనంటే గల్లీలోను ఇంకా కాదు, ఇక ఢిల్లీ అయినా గల్లీలో అయినా రాష్ట్రీయ వానర సేన ఏలు పెట్టది, ఏలు పెట్టది. ఎవడైనా కబ్జా చేస్తే అన్ని తీసేదాకా ఏలేస్తుంది, అన్ని తీసేదాకా ఏలేస్తుంది. అయితే రాష్ట్రీయ వానర సేన మన ఓల్డ్ సిటీలో కాళికామాత దేవాలయం మీ అందరికీ తెలుసు కదా. ఇక్కడ కూర్చున్న మన భాగ్యనగర్ జిల్లా అధ్యక్షుడు సీనన్న పాత్ర గణనీయం ఉంటదన్న. అక్కడ 300 పోలీసులు పెట్టిరన్న. 300 పోలీసులు పెట్టి లాఠీ చార్జీలు చేయించిన దగ్గర దగ్గర 15 ఎకరాల భూమిలో 8 ఎకరాలు ఎంఐఎం లీడర్లు ముస్లింలు ఫేక్ ఓఆర్సీ పెట్టి సబ్మిట్ చేసిన ఇవాళ వానరసేన కొట్లాడిందని తీసుకొచ్చిందన్న. ఇవాళ వానరసేన తీసుకొచ్చాడ కొట్లాడిందన్న. దాని విలువ, మార్కెట్ విలువ ఇలా 80 నుంచి 120 కోట్లు ఉంటదన్న. 300 పోలీసులు యాద పెట్టుకోవాలి. మొఘళ్ళు మాకు సంబంధం లేదు, మొఘళ్ళ వారసులం కాము అని చెప్పి హైదరాబాద్ నడిబొడ్డు మొగల్పుర తెలుసా ఎవరికైనా? మొగల్పుర శాలిబండ దగ్గర తెలుసా? ఆడ జగన్నాథ స్వామి టెంపుల్ ఉందన్న. ఓల్డ్ సిటీ వాళ్ళం కొంతమంది మాకే తెలియలేదు. చాలా రోజుల తర్వాత వానరసేనకు వచ్చి కేసు అయ్యేదాకా సగం మంది మాకే తెలియలేదు అప్పటిదాకా. మేము పోలే కదా మేము కూడా. ఆడ 5,000 గజాల జాగా, ఎంతన్నా 5,000 గజాల జాగా ఎంఐఎం వాళ్ళు హంఫట్, ఎంఐఎం వాళ్ళు హంఫట్. ఇప్పుడు అది పెండింగ్ హైకోర్టు ఉన్నది. మళ్ళా దరిద్రం దండయాత్ర ఎట్లా చేస్తుంది తెలుసా అన్న? 59 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు ఎండోమెంట్ సర్వే జరగలే. ఇప్పటిదాకా ఎండోమెంట్ సర్వే జరగలే. ధరణి పోర్టలు ఆ పోర్టలు గురించి మాట్లాడు కదా అన్న. ఇండియాస్ నంబర్ 1 సెక్యులర్ సీఎం అని చెప్పి బ్యానర్లు పెట్టుకుంటారు కదా, భయంకరమైన హిందూ అని పెట్టుకుంటారు కదా, మళ్ళా భయంకరమైన హిందూకు బాధ్యత తెలియదా వానరసేన అని వాళ్ళు అడుగుతున్నారు. 59 సంవత్సరాల నుంచి నువ్వు అట్లెట్లా సర్వే చేపియలే? 59 సంవత్సరాల నుంచి ఎండోమెంట్ భూములు ఆ రోజు బయ్యారం అది మనం ఏమంటారు కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కావాలంటే 108 ఎకరాలు అలొకేట్ చేసిర్రు. 108 ఎకరాలు అలొకేట్ చేస్తే సెంట్రల్ దాన్ని రిజెక్ట్ కొడితే దాన్ని మళ్ళీ వాపస్ తీసుకున్నారు. అందుకే కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ రాలేదు. అటువైనా ఉన్న లిటిగేషన్ భూములు నువ్వు ఈ భూములకు ఎట్లిస్తావు? అట్లనే మళ్ళా ఇప్పటిదాకా సీతారాంపూర్ ముందు మాట్లాడింది కదా రామన్న, 1148 ఎకరాల టిఎస్ఐఐసి మన తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ కి అప్పజేయడానికి చూసిర్రు. కోట్లు చివాట్లు పెట్టింది సార్.
కోర్టులు అన్నది ఏ రూల్ ప్రకారం ఇచ్చిందని అన్నారు. అప్పుడు నోట్లలో మనుబడ్డాయి ప్రభుత్వాలకు. ఇది కథ, ఇగో ఇది లెక్క. జగన్నాథ స్వామి టెంపుల్ కూడా ఇట్లనే. ఆడ ఏంటంటే గవర్నమెంట్ రికార్డులలో ల్యాండ్ ఉన్నది కానీ ఎండోమెంట్ రికార్డులలో ల్యాండ్ లేదు సార్. అంటే రేపటి మీరు ఆక్షన్ చేసుకుని రెడీ చేసుకుని కదా, కానీ టెంపుల్ నక్ష ఉన్నది. మళ్ళా ఆడ టెంపుల్ నక్ష ఉండి గవర్నమెంట్ ల్యాండ్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తీసుకోరు. దరిద్రం ఏంటంటే మళ్ళా హైదరాబాద్ కలెక్టర్ వచ్చి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి తీసుకోమంటే చర్యలు తీసుకోవాలా? తీసుకోవాలా? తీసుకోవాలా వద్దా? తీసుకోవాలా వద్దా? అరే గట్టిగా హిందువులు అయితే మాట్లాడాలా? తీసుకోవాలా వద్దా? మళ్ళీ ఎందుకు తీసుకుంటలేరు అని అడుగుతున్నా. అట్లనే మన రామశివాలయం సూర్యాపేట కూడా అట్లనే ఉండే. మొన్న ఆ కేసు వేసి మాట్లాడితే హిందూ పూజ మనము పూర్వభద్ర నక్షత్రం ఆ రోజు ఆయన బర్త్డే చేసుకుందాం, హనుమంతుడు జన్మదిన వేడుకలు ఆడ చేసుకుందాం అంటే మమ్మల్ని రానియలేదు. సాతాంరాయి ఇడిచిపెట్టేది లేదు, సిద్ధుల గుట్ట ఇడిచిపెట్టేది లేదు. Film Nagar Hanuman temple Jubilee Hills అందరికీ తెలిసే కదా, అందరికీ తెలిసే కదా. 4 ఎకరాల భూమిని గుడి గులగొట్టిరు సారు. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందా? పెద్ద పెద్ద రాళ్ళు మన గుండ్రాళ్ళు అన్ని వలగొట్టిరు. జియోలాజికల్ సర్వే అప్రూవల్స్ ఉన్నాయా? లేవు. గవర్నమెంట్ భూమి అని చెప్పి చెప్పారు. ఆక్షన్ ఎడికం చేసిరు? ఎప్పుడు చేసిరు? ఎక్కడ చేసిరు? ఆక్షన్లో పాల్గొన్నది ఎవరు? 4 ఎకరాల భూమి ఉన్న ఆ శ్రీమంతుడు హనుమంతుడికి నువ్వు 1300 గజాలు దానం చేస్తావు రా భయ్? అది కరెక్టేనా? అది కరెక్టేనా? అందుకే చెప్తున్నా, ఇంటోడైనా బయటోడైనా వానర సేన ఇడిచిపెట్టేది లేదు. భారతదేశ సరిహద్దులను కాపాడేది భారత సేన, దేవాలయ భూములను కంటికి రెప్పలా కాపాడేది వానర సేన. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.